చేతులు కాలకముందే ఆకులు పట్టుకుంటే అది విఘ్నతకు సూచన. మరి చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏంటి ప్రయోజనం? తాను అనుకున్నదే తప్ప మరొకరి మాట వినని వ్యక్తిగా మాజీ ముఖ్యమంత్రి జగన్ గురించి అంతా చెప్పుకుంటూ ఉంటారు. కానీ మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత వరుస ఎదురు దెబ్బలతో ఆయన పునరాలోచనలో పడ్డారంట. ప్రభుత్వం ఏర్పడాలి అంటే అందుకు పార్టీనే బలంగా ఉండాలి. కానీ తన తొందరపాటు, మొండితనం కారణంగా పార్టీలో బలమైన కొందరు నేతలను కూడా కోల్పోవాల్సి వస్తుందని జగన్ ఊహించలేకపోయారంట. అంటే ఆయన ఏం చేసినా పరువుగల నేతలు పడి ఉంటారులే అనే మితిమీరిన ఆత్మవిశ్వాసమే ఆయన్ను పునరాలోచనలో పడేసిందా? మొత్తానికి ఒక నాయకుడి విషయంలో మాత్రం జగన్ తన సహజమైన స్వభావానికి భిన్నంగా ఆలోచిస్తున్నారంట.
ఒక్కసారి డిసైడ్ అయిపోతే నా మాట నేనే వినను అనే టైపుగా ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ గురించి చెప్పుకుంటారు. కానీ ఈ మధ్య మాత్రం తన సహజ శైలికి భిన్నంగా వ్యవహరిస్తున్నారట. అందుకు ఉదాహరణగా తిరుమలకు వెళ్లాలని, లడ్డూలో కల్తీ నెయ్యి విషయాన్ని అడ్రస్ చేయాలనుకుని డిసైడ్ అయ్యారు. కానీ ఎక్కడో ఏదో తేడా కొట్టి ఆ టూర్ని కాస్త రద్దు చేసుకున్నారు. ఇది జగన్ సహజ ధోరణికి భిన్నమైన వ్యవహారంగానే అటు పార్టీ క్యాడర్ గానీ రాజకీయ విశ్లేషకులు గానీ భావిస్తున్నారు. అంతేకాదు, ఏ పార్టీని పటిష్టంగా ఉంచుకుని రాబోయే 30 ఏళ్ల పాటు ఏపీని ఏలాలనుకున్నారో అదే పార్టీకి బొక్కపడటంతో తన వల్ల లోపం ఏదో జరిగిందనే పునరాలోచనలో పడ్డారట. ఇప్పుడు ఇదే విషయం ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా వైసీపీ క్యాడర్లో చర్చాంశంగా మారింది. జగన్ మొండితనం ఎలా ఉంటుందో చెప్పుకోవాలంటే, కేంద్రంలో సోనియాగాంధీ చక్రం తిప్పుతున్న సమయంలో జగన్ సోనియాతోనే పోటీ పడిన నాటి నుంచి నేటి వరకు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల తనకు నష్టం జరుగుతున్నా జరిగినా ఆ నిర్ణయాలకు కట్టుబడే ఉంటూ వచ్చారు. అందుకనే ఆయన్ని మొండి ఘటంగా పేర్కొంటారు. అలాంటి జగన్ తన వైఖరే తనకు నష్టం కలిగిస్తుందా అనే పునరాలోచనలో పడ్డారట. ఇక అసలు విషయానికొస్తే, ఈ మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేయటం, జనసేనలో చేరిపోవటం చకచకా జరిగిపోయాయి. బాలినేని వైసీపీకి రాజీనామా చేయటానికి ముందు తాడేపల్లి నివాసంలో జగన్ని సింగిల్గా కలిసి చర్చలు జరిపారు. అయితే ఆ చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. దీంతో బాలినేని అసంతృప్తితో బయటికి వచ్చేశారు. వెంటనే పార్టీకి రాజీనామా చేశారు. జనసేన కండువా కూడా కప్పుకున్నారు. ఇదే అంశం జగన్ని పునరాలోచనలో పడేసిందట. బాలినేని వైసీపీకి రాజీనామాకు పూనుకున్న వేళ బుజ్జగింపుల పర్వంలో వేసిన తప్పటడుగులే బాలినేనిని హర్ట్ చేశాయట. బాలినేని వంటి సీనియర్ లీడర్ వద్దకు విడదల రజనీ లాంటి single time MLA, single time మంత్రిని పంపడమే బ్లండర్ మిస్టేక్ అని జగన్ ఇప్పుడు భావిస్తున్నారట. ఆ సమయంలో రజనీతో పాటు పులివెందుల టాప్ లీడర్ సతీష్ బాబును పంపటం తనను జగన్ లైట్ తీసుకున్నారని బాలినేని హర్ట్ అయ్యారట. ఆ ఇద్దరూ బాలినేని రాజకీయం ముందు, సీనియారిటీ ముందు ఏమాత్రం సరిపోరు అని కూడా ఆ రోజే బాలినేని కెపాసిటీ గురించి తెలిసిన వాళ్ళు వ్యాఖ్యానించుకోవటం విశేషం.
చివరికి ఆ అంచనాలే నిజమయ్యాయి. బాలినేని చూడ్డానికి కూల్గా కనిపించినా ఆయన రాజకీయంగా తీసుకునే నిర్ణయాలు మాత్రం హీటు పుట్టిస్తుంటాయి అని అంతా చెప్పుకుంటారు. బాలినేనికి సర్ది చెప్పడానికి, బుజ్జగించడానికి పంపిన వ్యక్తుల వల్లే ఆయన చాలా హర్ట్ అయ్యారట. అందువల్లే మరో ఆలోచనకు తావు లేకుండా బాలినేని చకచకా నిర్ణయాలు తీసుకున్నారని, జగన్కు అవకాశం ఇవ్వకూడదన్న బలమైన ఆలోచనతోనే బాలినేని ఆ నిర్ణయం తీసుకున్నారనే విశ్లేషణలు జోరుగా వినిపిస్తున్నాయి. జగన్ ఈ మధ్య తాను తీసుకున్న నిర్ణయం గురించి పశ్చాత్తాపపడుతున్నారనే టాక్ చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. బాలినేని జనసేన కండువా కప్పుకోవడానికి 2-3 రోజులకు ముందు జగన్ ఓ మీటింగ్ నిర్వహించారు. బాపట్ల జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఎవరు తీసుకుంటారనే అంశంపై తాడేపల్లిలో ఆ మీటింగ్ జరిగిందట. ఆ మీటింగ్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఓ సీనియర్ లీడర్ కుటుంబం కూడా హాజరైందట. ఆ సందర్భంలో బాలినేని టాపిక్ వస్తే బాలినేని విషయంలో తాను కాస్త ఆలోచించాల్సిందని, ఇంత త్వరగా ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని తాను అనుకోలేదని జగన్ ఒకింత ఆవేదన ప్రకటించారట. పార్టీ వీడి బయటికి వెళ్లిపోయిన ఓ నాయకుడి గురించి స్వయంగా జగన్ తాను తీసుకున్న నిర్ణయం తప్పు అనే భావనను వ్యక్తం చేయడంతో జగన్లో పునరాలోచన మొదలైందన్న టాక్ నడుస్తోంది. ఇంకొందరైతే పార్టీ ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితి గురించి, భవిష్యత్తులో ఎదురయ్యే పరిణామాలను దృష్టిలో ఉంచుకుని పశ్చాత్తాపపడుతున్నారని కూడా అంటున్నారు. జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత ఎంత పశ్చాత్తాపడితే ఏముంటుంది? రాజకీయం అంటే ఓ నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలంటారు. ఈ విషయంలో చంద్రబాబును చాలా అడ్వాన్స్డ్ లీడర్గా అభివర్ణిస్తారు. అందుకనే 45 సంవత్సరాలుగా రాజకీయం చేస్తూ నాలుగోసారి కూడా సూపర్ డూపర్ హిట్ కొట్టారన్న పేరు తెచ్చుకున్నారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో మాస్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాల్లో కూడా ఆయన రాజకీయం చేయగలరు. అంతేకాకుండా జగన్ కుటుంబ సభ్యుల్లో బాలినేని ఒకరు. అలాంటి వ్యక్తిని జగన్ వదులుకోకుండా ఉండాల్సింది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ క్రమంలో జిల్లాలో బాలినేనికి ధీటుగా రాజకీయం చేసే వైసీపీ నేత ఎవరు అన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. జగన్ లాంటి దూసుకువెళ్లే స్వభావం ఉన్న నేత పునరాలోచనలో పడిపోవటం, బాలినేని లాంటి వ్యూహచతురుడైన నాయకుడిని కోల్పోవడం వంటి అంశాలు పార్టీలోనేగాక ఏపీ రాజకీయాల్లోనూ మిశ్రమ భావాలకు తావిస్తోంది. మొత్తానికి బాలినేని లేని లోటును ప్రకాశం జిల్లాలో జగన్ ఎలా పూడ్చుకుంటారో చూడాల్సి ఉంది.